Taste Daily. Taste the Daily.
నటిగా silver screen entry ఇచ్చి పుష్కర కాలం పూర్తవుతోన్న ఇంతవరకు కెరియర్లో టాప్ రేంజ్ కు చేరుకోలేకపోయారు బాలీవుడ్ బ్యూటీ హ్యూమా ఖురేషి. అయితే కెరియర్లో స్పీడ్ అందుకోకపోవడానికి తన నిర్ణయాలే కారణమంటున్నారు ఈ సీనియర్ బ్యూటీ. మూవీ సెలక్షన్లో తాను పెట్టుకున్న రూల్సే కెరియర్ స్లో అవ్వడానికి కారణమంటున్నారు ఈ బ్యూటీ.
రెండు వేల పన్నెండులో సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన హ్యూమా ఖురేషీకి కెరీర్లో ఇంతవరకు బ్లాక్ బస్టర్ అన్న రేంజ్ సినిమా ఒక్కటి కూడా లేదు. దీంతో నటిగా ఎంట్రీ ఇచ్చిన కొద్ది రోజులకే సపోర్టింగ్ రోల్స్కు షిఫ్ట్ అయ్యారు ఈ భామ. ఆ తర్వాత నెమ్మదిగా అవకాశాలు తగ్గిపోయాయి. అయితే ఈ సిచ్యువేషన్ ఫేస్ చేసేందుకు ఇంట్రెస్టింగ్ స్టెప్ తీసుకున్నారు హ్యూమా. రెండు వేల పద్దెనిమిదిలో కాలా సినిమాతో సౌత్ ఎంట్రీ ఇవ్వడం హ్యూమా కెరీర్ను మలుపు తిప్పింది. ఈ సినిమా సక్సెస్ కాకపోయినా ఈ బ్యూటీకి సౌత్లో మంచి మార్కెట్ క్రియేట్ అయింది. తర్వాత వలిమైతో మరోసారి సౌత్ ఆడియన్స్ ముందుకొచ్చారు హ్యూమా ఖురేషి. ఈ సినిమా సూపర్ హిట్ కావడంతో హ్యూమాకు పాన్ ఇండియా ఇమేజ్ క్రియేట్ అయింది. దీంతో డిజిటల్ నుంచి వరుస అవకాశాలు క్యూ కట్టాయి. ప్రెజెంట్ డిజిటల్ ప్రాజెక్ట్స్తో ఫుల్ బిజీగా ఉన్న హ్యూమా తన కెరీర్ స్లో అవ్వడం వెనుక రీజన్ ఏంటన్నది రివీల్ చేశారు. సినిమా సెలెక్షన్ విషయంలో తాను పెట్టుకున్న రూల్స్ కారణంగానే వరుస అవకాశాలు అందుకోలేకపోయా అంటున్నారు ఈ బ్యూటీ. తాను నటించే సినిమాలు సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టకూడదు అని కోరుకుంటున్నానని, అందుకే అన్ని సినిమాలు సైన్ చేయడం లేదన్నారు. ఈ బ్యూటీ ఓవైపు నటిస్తూనే పర్సనల్ లైఫ్లోనూ బిగ్ చేంజ్కు welcome చెప్పారన్నది బాలీవుడ్ టాక్. యాక్టింగ్ కోచ్ రచిత్తో సీక్రెట్గా ఎంగేజ్మెంట్ చేసుకున్నారు అన్నది బీటౌన్లో వినిపిస్తున్న నయా న్యూస్. హ్యూమా రచిత్లు అఫీషియల్గా కన్ఫర్మ్ చేయకపోయినా ఈ న్యూస్ నిజమే అన్న టాక్ గట్టిగా వినిపిస్తోంది.